హలో అండి, నమస్తే. బిగ్ బాస్ సీజన్ 9కి ఇది మేబీ ఆఖరి వీడియో అనుకుంటా, ఎందుకంటే తర్వాత కూడా వేరే చేద్దాం. బట్ బిగ్ బాస్ సీజన్ 9లో విన్నర్ ఎవరు అనేది తేలిపోయేది మరి కాసేపట్లో. ఇప్పటికే ఇన్స్టాగ్రామ్లోను, సోషల్ మీడియాస్లోను, చాలా రకాలైనటువంటి ఎంటర్టైన్మెంట్ మీడియాస్లోను తనూజ వినరా, కళ్యాణ్ వినరా అని అంటే తనూజ వినర్ అని చెప్పే వాళ్ళు ఎంతమంది ఉంటే కళ్యాణ్ వినర్ అని ఎప్పటి నుంచో చెప్పుకుంటున్న వాళ్ళు ఉన్నారు. తనూజ అసలు ఒక వారం నుంచి తనూజ కాదు అసలు కళ్యాణే విన్నర్ అని అనౌన్స్ చేసేసిన రివ్యూవర్స్ కూడా ఈ రోజు మౌనం పాటించేశారు. ఎందుకో నాకైతే అర్థం కావట్లా. కళ్యాణ్ విన్నర్ రాసి పెట్టుకోండి వచ్చేసిందని జుట్టు పీక్కొని చెప్పిన వాళ్ళు, లేకపోతే ఆల్రెడీ నేను చూసొచ్చాను, నేను పక్కనే మా టీవీ ఓనర్తో చెప్పి మాట్లాడేసి వచ్చానని చెప్పిన వాళ్ళు సైతం సైలెంట్ గా ఉన్నారు. ఏ తనూజ గెలుస్తుంది అని అంటే మీకు అంత బాధగా అనిపిస్తుందా? తనూజాకి ఎక్కడెక్కడి నుంచో సపోర్ట్ వస్తున్నారు. ఎవరండి, హౌస్ లో ఉన్న వాళ్ళే సపోర్ట్ చేయలేదు. తను మంచిగా అందంగా రెడీ అయినప్పుడు తన చుట్టూ డ్రామాలు వేయడానికి వస్తారు, లేకపోతే తనతో క్యారెక్టర్స్ చేయడానికి వస్తారు, లేకపోతే తనతో ఫ్రెండ్షిప్ చేయడానికి వస్తారు. ఆ తర్వాత తను అవసరం లేదు, ఇంకా తనకి సపోర్ట్ చేయాలి, తను లీడ్ లో ఉంది అని అనుకున్నప్పుడు అసలు ప్రతి టాస్క్ కెప్టెన్సీ సపోర్టింగ్ టాస్క్ అంటే పెట్టే 4 రోజులు గేములు పెడతారు, 4 రోజుల గేముల్లో విన్ అయ్యి లాస్ట్ లో వస్తారు చూసారా, ఆ లాస్ట్ టైంలో ఎవడు సపోర్ట్ చేయడు. పోనీ ఫస్ట్ రౌండ్ లో సెకండ్ రౌండ్ లో సపోర్ట్ చేసిన వాళ్ళు లాస్ట్ వరకు అంటే మొత్తం చేయరు, తను ఒక 2 గెలిచి ఉంటుంది. ఆ తర్వాత లాస్ట్ లో మెయిన్ గా సపోర్ట్ చేసి ఇంటి వాళ్ళు ఎవరినైతే కెప్టెన్ గా చూడాలనుకుంటున్నారో వాళ్ళకి ఓట్ చేసి వాళ్ళని కెప్టెన్ చేయండి అంటారు. ఏంది ఈ 4 రోజులు ఆడాలి, ఆ తర్వాత ఎవడు ఓటేస్తే మనం కెప్టెన్ అవ్వాలి. అలా పోరాడి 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 10th week కి కెప్టెన్ అయింది. సో బిగ్ బాస్ హౌస్ లో తను నమ్మిన, తను అభిమానించిన వాళ్ళలో భరణి గారు కానీ, ఇమాన్యుయల్ కానీ, ఆ తర్వాత రీతు కానీ, కళ్యాణ్తో కానీ చాలా గొడవలు అయ్యాయి వాళ్ళతోనే. సో ఆ తర్వాత వాళ్ళతో మళ్ళీ తను అట్లనే జస్టిఫైడ్గా ఉన్నింది. బేసికలీ ఇప్పుడు తనూజ తనంత నమ్మినటువంటి వాళ్ళతో ఉంది కాబట్టి ఒకవేళ వాళ్ళని అరిచే సిచ్యువేషన్స్లో ప్రతి ఒక్కరికి అయ్యా ఏం అరుస్తుందో అమ్మాయి అని అంటారు. నేను చెప్పేది ఒకటే, మీ ఇంట్లో కూడా ఫ్యామిలీ మెంబర్స్లో ఉన్న అమ్మాయిలు ఎయిదర్ హౌస్ మెటీరియల్ చెప్తున్నా నేను, హౌస్ వైఫ్లో, లేకపోతే ఇంట్లో అమ్మ వాళ్ళు ఎప్పుడు ప్రేమగా అంతే క్యూట్గా అలాగే ఆర్టిస్టిక్గా మాట్లాడతారండి. కోపం వస్తే కోపంగా అరుస్తారు. అంటే అది ఒక పర్సనాలిటీ, నటించని పర్సనాలిటీ తనూజ పుట్టస్వామిది. ఒకరి కోసం తగ్గిపోవడమో, లేకపోతే ఇంకొకరిని అణిచేయాలని చూడడమో, వాళ్ళకి మోసం చేయాలనుకోవడమో తన క్యారెక్టర్లో లేదే అసలు ఫస్ట్ నుంచి. అలా అనుకుంటే అసలు కళ్యాణ్ అనే పేరు కూడా మనకు వినిపించిండేది కాదు. ఎప్పుడు కూడా ఒకరిని కరెక్ట్ చేసి తనలాగా తను ఉండాలని అనుకుంది. అలాగే తనకి ఎలా ఉండాలి ఒక అబ్బాయి అని అనిపిస్తుందో తను అలా తయారు చేసింది తనూజ. ఇన్కేస్ ఆ విషయాన్ని కళ్యాణి ఒప్పుకున్నారు, మీదేం పోయిందో నాకైతే ఏం అర్థం కావట్లే. నిన్న ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరి లైఫ్లో ఇలాంటి అబ్బాయి ఉండాలని కోరుకుంటున్నానని చెప్పిందంటే తన లైఫ్లో ఉండాలని కోరుకుంటుందా లేదా, లేకపోతే ఇది ఆర్టిస్టిక్గా చెప్పిందంటారా? ఆ తర్వాత కళ్యాణ్ కూడా మార్నింగ్ చేసిన సాంగ్లో, my friend సాంగ్లో మనం కలుస్తాం కదా బయట అంటే ఇక్కడ ఉన్నట్టు ఉండలేం కదా అని అన్నారు. అంటే మార్నింగ్ లేచిన దగ్గర నుంచి వాళ్ళ చుట్టూనే ఉంటారు, కలిసి కాఫీ తాగుతారు, భోజనం చేస్తారు, ఆడతారు, గెలుస్తారు, ఆ తర్వాత గొడవలు పడతారు, మళ్ళీ ప్యాచప్. అంటే 24/7 ఈవెన్ పడుకునేటప్పుడు కూడా తనుజ పడుకున్న తర్వాత మరి కళ్యాణ్ వెళ్ళి పడుకుంటాడు, లేకపోతే వాళ్ళిద్దరు కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇలా మనం చాలా చూసాం. సో దీనికి ఒక రిలేషన్ బాండ్ పెట్టడము, లేకపోతే వాళ్ళిద్దరి ఏజ్ ఫ్యాక్టర్స్ గురించి మాట్లాడడము, బయట ఎన్నో చూస్తున్నాం కదండి. ఇప్పుడు ఒక వాళ్ళిద్దరి మధ్య ఒక 6 ఏళ్ళు 7 ఏళ్ళు గ్యాప్ ఉంటే ఎవరికి ఏం ఫరక్ పడుతుంది అసలు? మనం ఎవరండి వాళ్ళ ఫ్యూచర్ని డిసైడ్ చేయడానికి? ఏదో అలా కనిపించారా, చూడ ముచ్చటగా ఉందో, ఒక లవ్ స్టోరీ సినిమా చూసినట్టు చూసామా, అయిపోయిందా, తర్వాత ఎవరిష్టం వాళ్ళది. బయటకు వచ్చిన తర్వాత అమ్మాయి పట్టించుకోదు, లేకపోతే ఇంకోటి ఇంకోటి తనకి బయట ఇంకా అఫేర్స్ ఉన్నాయి, లేకపోతే అమ్మాయి బయట ఇంకా ఇలా అలా అని ఒక అమ్మాయి గురించి ఎంత దరిద్రంగా మాట్లాడారు, అంత దరిద్రంగా మాట్లాడుతున్నారు. అసలు ఒక అమ్మాయి క్యారెక్టర్ గురించి జడ్జ్ చేయడానికి అసలు మీరెవరండి? మీ పని మీరు చూసుకోండి. నన్ను కూడా అంటారు, మీరెవరు చెప్పడానికి, మీ పని మీరు చూసుకోండి. ఇది నా పనే, నేను చేసుకుంటున్నాను, నేను ఎవరిని తక్కువ చేసి మాట్లాడట్లా, ఇంకొకరిని తక్కువ చేసి చూడొద్దని మీకు నేను చెప్తున్నాను. సో తనూజాని నెగిటివ్ చేయడంలో ఎంత ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఇప్పుడు మీ పని మీరు చూసుకుంటే బెటర్. ఎందుకంటే మీకు జడ్జ్ చేసే రైట్ అయితే లేదు, ఎందుకంటే ఇంకొకరు మిమ్మల్ని జడ్జ్ చేస్తారు. సామెత చాలాసార్లు చెప్తారు కదా, ఒకరిని పాయింట్అవుట్ చేస్తే ఇక్కడ ఉన్నటువంటి మిగతా ఎక్కువ పర్సంటేజ్ మీ వైపే చూపిస్తుంది అని చెప్పి. ఇంకొక సామెత కూడా ఉంది, అది ఎందుకు లేదు మళ్ళీ పొలైట్గానే పోదాం. So Tanuja behind of all odds ఈ రోజు కప్పు కొట్టాలి, కొడతదని అయితే అనుకుందాం. సో తనూజ నాకు ఇంత నచ్చేసిందంటే నాకు ఒక నార్మల్ అమ్మాయిని తనలో చూసుకోవచ్చు, నన్ను నేను చూసుకున్నట్టే ఉంటుంది. బ్యూటీలో గ్లామర్లో అలా అని కాదు, అండ్ మిగతా ఆస్పెక్ట్స్లో కాదు. అంటే తను అరిచిందంటే అక్కడ ఒక రీజన్ ఉంటుంది, తను చిరాకు పడిందంటే దానికి ఒక రీజన్ ఉంటుంది. ఒక్కొక్కసారి అవుట్ బౌండరీస్ అయిపోతారు కోపంలో, అది మనం డిఫైన్ చేయలేమండి. అది ఒక్కొక్కరి పర్సనాలిటీ. డిమాన్కి మొహమాటం ఎక్కువ, ఇమాన్యుయల్కి స్ట్రాటజీలు ఎక్కువ, కళ్యాణ్కి ఆలోచన ఎక్కువ, ఇక సంజనా గారికి ఆకలి ఎక్కువ. అంటే ఇది ఇక్కడ నేను తన్ని తక్కువ చేసి మాట్లాడట్లేదు, ఎందుకంటే నేను ఒక మదర్ పొజిషన్ నుంచి వచ్చినాను కాబట్టి ఆ టైంలో తనకి ఎన్ని కార్వింగ్స్ ఉంటాయి, తనకి ఎంత ఆకలి వేస్తుంది, తనకి ఆలోచనలు ఎలా ఉంటాయి, మూడ్ స్వింగ్స్ ఎలా ఉంటాయి తెలుసు కాబట్టి చెప్తున్నా. నాకు ఫస్ట్ 2-3 వీక్స్ వరకు సంజనా గారు అంటే అసలు గెలిచే సంజనానే నేను మా ఇంట్లో వాళ్ళతో అన్నాను. ఎందుకంటే చెప్పారు కదా, చాలా మంది చెప్పారు, అంటే ఏంది దొంగతనం చేస్తేనేనా అని. దొంగతనం చేస్తేనే అని కాదు, మనం హైలైట్ అవ్వాలి, మనతో మన చుట్టూ గేమ్ నడవాలి అని ప్లాన్ చేసింది సంజనా గారు. ఆ తర్వాత సమ్ సిచ్యువేషన్స్ అలా మారిపోయింది. అండ్ నేను ఒక డైలాగ్ చెప్పాలనుకున్నాను. అక్టోబర్ 10 are ఆ టైంలో కళ్యాణ్ క్యాప్టెన్ అయ్యాడు కదా, సో కళ్యాణ్ 5th captain అయినప్పుడు ఆ ఎపిసోడ్ చూడండి. ఆ టైంలో తనూజాకి క్యాప్టెన్ అవ్వడానికి అప్పట్లో భరణితో బాండింగ్ బాగుండేది, ఇమాన్యుయల్తో బాగుండేది, దివ్య అప్పుడే వచ్చింది కాబట్టి తనూజాతో బాగుంటేనే భరణి గారు ఇంప్రెస్ అవుతారు కాబట్టి ఇంకా తను కూడా తనకి సపోర్ట్ చేయడం ఇలా అంతా చేసింది. కళ్యాణ్ అంటే అప్పుడు అసలు ఎవరికీ నచ్చదు, ఎందుకంటే అతను ఎవరితోనూ అప్పట్లో లేడు. అండ్ కళ్యాణ్ తనూజ అప్పట్లో పేరుగా టాస్క్ ఆడుతున్నారు ఆ వీక్లో. అండ్ ఆ వీక్లో మొత్తం గేమ్ అంతా తనూజ ఆడి లాస్ట్లో తను అఫ్ కోర్స్ తను సపోర్టింగ్గా చేశాడు. ఇక్కడ కూడా నేను తను ఆడలేదని చెప్పట్లా, మేజర్ పార్ట్ మేజర్ సపోర్ట్ తనూజ చేసింది. తనూజ కోసం మిగతా వాళ్ళు తనూజాకి చేశారు. తను కప్పు తీసుకెళ్ళి అంటే విన్నర్ ఛాన్స్ అనేది తనకి ఇచ్చేసింది. దానివల్ల అప్పటి నుంచి దివ్య టార్గెట్ చేసింది. ఇమాన్యుయల్ సైలెంట్ అయిపోయాడు. భరణి గారికి తనూజ దివ్యాని తీసేసింది అన్న ఒక నెగిటివ్ ఫీలింగ్. స్ట్రాంగెస్ట్ కంటెస్టెంట్ తనూజాకి నెగిటివ్ అయ్యారు కళ్యాణ్ వల్ల. అక్కడ ఇమాన్యుయల్తో భరణి డిస్కషన్ చేశాడు, ఏంటన్నా తనూజ ఇలా ఉంది, అంతా కష్టపడి ఇలా చేస్తుందని అనుకోలేదు అనేసి అంటే భరణి అంటాడు, మన అమ్మాయి కోసం ఇంత చేసి ఆ అమ్మాయిని ముందుకు తీసుకెళ్తే పోయి కెప్టెన్సీని కళ్యాణ్ చేతిలో పెట్టేసింది. ఒక 1 వీక్గా అసలు కళ్యాణ్తోనే అన్నీ మాట్లాడుతోంది, తను స్ట్రాటజీస్ గేమ్ అసలు ఏం ఆడుతుందో నాకైతే అర్థం కావట్లేదు అనేసి భరణి గారు అంటారు. Noted this point. మొన్న ఎపిసోడ్లో ఏమన్నారు ఆయన లాస్ట్లో 14th వీక్లో, కళ్యాణ్ పప్పెటా, కళ్యాణ్ తనూజ పప్పెట్ అయిపోయాడు, తనూజ కూర్చోమంటే కూర్చున్నాడు, లేమంటే లేస్తున్నాడు. ఇదే మాట అప్పుడు ఎలా చెప్పారు? రివర్స్. అంటే మనకు నచ్చితే నచ్చినట్టు చెప్తాం, లేకపోతే లేదు. వాళ్ళకి వాళ్ళకు ఒక అండర్స్టాండింగ్ ఉన్నప్పుడు మనకేంటి అని అనుకుంటే ఇన్ని డిస్కషన్స్ వస్తాయా? దివ్య మీకోసం మొత్తం అందరినీ కింద పడి తొక్కేమంటే ప్రాబ్లం లేదు, అదే మిగతా వాళ్ళు చేస్తే ఇబ్బంది. అదే వాళ్ళ వాళ్ళ ఫేవరెట్ పర్సన్స్ వాళ్ళ కోసం ఎదుటి వాళ్ళు చేస్తే వాళ్ళ కోసం అడ్డంగా నిలబడతారు, కానీ ఇంకొకరు చేస్తే దానికి ఒక ట్యాగ్ ఇచ్చేస్తారు. సో వీడియో లెంగ్త్ అవుతుంది కానీ మనం పాస్ట్ ప్రెజెన్స్ అన్నీ మాట్లాడుకుంటున్నాం. అండ్ రివ్యూ విషయానికి వస్తే ఈరోజు ఏం జరగబోతుంది అన్న విషయానికి వస్తే 100% తనూజ విన్నర్ అవుతుంది అనేది నాకు అనిపిస్తుంది. అండ్ కళ్యాణ్ విన్నర్ అయితే ఏం చేయలేం, ఎందుకంటే అదంతా స్ట్రాటజికల్ ప్రకారం జరుగుతుంది. కళ్యాణ్ విన్నర్ అయితే దాని ఫుల్ క్రెడిట్ తనుజాకే అబ్బా, ఇది నేను చెప్తున్నాను. కళ్యాణ్ గేమ్ ఆడారా లేదా, తను మంచోడా చెడ్డోడా ఇవన్నీ పక్కన పెట్టేసి, సో ఆ విషయం నేను చెప్పట్లేదు, కళ్యాణే చెప్తున్నారు. కళ్యాణ్ని అభిమానించే వాళ్ళు ఇప్పుడు నన్ను మాట్లాడినా సరే అది ఏమి పెద్ద ఉపయోగం ఉండదు. మీ కమెంట్ని నేను డిలీట్ చేయొచ్చు, లేకపోతే మీరు ఈవెన్ మీరు గమనించవచ్చు, నేను కళ్యాణ్కి సంబంధించిన పాజిటివ్ పెడితే తను గెలవాలంటే నేను వాళ్ళకి లైక్ చేశాను తప్ప వాళ్ళ కమెంట్స్ నేను డిలీట్ చేయలేదు. మీరు అదే చెప్తారు కదా, ఒక ఆయన నన్ను ఎవరో నోటి విరేచనాలని చెప్పి చెప్పారు, అలా మీకు అనిపిస్తే మీకు నచ్చింది మీరు కమెంట్లు చేసుకోండి. I don't mind because I like the character Tanuja plays and I stand on it. And Tanuja, you are true lovable and you are true genuine and you are true pure heart. ఒకరి కోసం నిలబడి వాళ్ళ గెలుపుకి నువ్వు కారణమయ్యావంటే ఇంతకంటే మంచి లక్షణం ఇంకోటి ఉండదు. నిన్ను మీ ఇంట్లో పెంచిన విధానం, మీ ఇంట్లో మీరు పెరిగిన విధానం, మీరు పెద్ద వాళ్ళకి ఇచ్చే గౌరవం, ఆ చిన్న చిన్న సెంటిమెంట్స్ అవన్నీ కూడా నా హార్ట్కి టచ్ అయ్యాయి. సో నాలాగా నా కోసం నా ఛానల్లో సపోర్ట్ చేసిన వాళ్ళు, కమెంట్ చేసిన వాళ్ళు, లైక్ అండ్ షేర్ చేసిన వాళ్ళందరికీ కూడా మీ అందరికీ thank you so much. ఛానల్కు ఇలాగే టచ్లో ఉండండి, మంచి మంచి కంటెంట్ని చూద్దాం. బీబీ జోడీలో కళ్యాణ్ తనూజాని చూడాలనుకుంటున్న వాళ్ళు please do on comment. Kalyan Tanuja చూడాలనుకుంటే, లేదు కళ్యాణ్తో ఇంకొకరు పేరప్ అవ్వాలనుకుంటున్నారా, తనూజాతో ఇంకొకరు పేరప్ అవ్వాలనుకుంటున్నారా, డిమాండ్ రీతు అయితే కన్ఫర్మ్ అంట. సో ఇంకా ఎవరెవరు వస్తారో will see on it. Wild కార్డ్గా entry ఇస్తారు, ఎందుకంటే ఆల్రెడీ నెక్స్ట్ వీక్ నుంచే స్టార్ట్ అయిపోతుంది బీబీ జోడీ. దాంట్లో వాళ్ళు అలాగే జాయిన్ అవుతారా లేకపోతే ఆల్రెడీ షూటింగ్ స్టార్ట్ అయిపోయి ఉంటుంది కాబట్టి తర్వాత వస్తే యాడ్ అవుతారా అనేది మనం చూడాల్సి ఉంటుంది. సో వన్స్ అగైన్ తనుజ గారు కంగ్రాచులేషన్స్. తనుజ కోసం సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much. And Bigg Boss be genuine, Tanuja చేతిలో మా మెగాస్టార్ చేతుల మీదుగా అవార్డు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ బీబీ అయిపోతుంటే అబ్బా ఇంతగా అంటే నేను ఈవెన్ కౌశల్ గారితో కూడా ఒకప్పుడు బాగా మాట్లాడేవాళ్ళం అనమాట, because I'm into media in that time. So Kaushal గారితో కూడా నేను చెప్పాను, సో బీబీ 9 చూస్తుంటే మీరే గుర్తొస్తున్నారు అనేసి అంటే he laughed, thank you so much అని చెప్పి. సో అట్లా ఇది అయిపోతుంటే ఈ సీజన్ చాలా నీట్, క్లీన్, చాలా బాగా అనిపించింది. చెత్త మధ్యలో వచ్చిన తర్వాత <laughs> క్లీన్ చేసేసారు అనిపించింది. If you felt bad, I'm sorry for that. And ఇంకెందుకు ఇలాగే పొగుడుతూ పొడిగించుకుంటూ వెళ్ళిపోతాను. And I miss this BB జోడి, కళ్యాణ్ తనుజ జోడి, ప్యూర్ బాండ్ వాళ్ళిద్దరు కలిసి కనిపిస్తే చూడాలనిపిస్తుంది. అండ్ వాళ్ళిద్దరికీ ఇండస్ట్రీలో మంచి పొజిషన్లో ఉండాలని ఆశపడుతున్నారు. సో కాబట్టి ఆల్వేస్ వాళ్ళ విషెస్ ఫుల్ఫిల్ అవ్వాలని ఈవెన్ ఫర్ ఇమాన్యుయల్, సంజనా గారు అండ్ డిమాన్, పవన్, రీతు వాళ్ళందరికీ కూడా all the very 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 best. And Emmanuel కోసం కొంచెం హార్ట్ఫుల్ బ్యాడ్ అనిపిస్తుంది, because తను బాగా కష్టపడ్డారు. ఇమాన్యుయల్ గారు, అందరూ జనాలు మిమ్మల్ని ఇంకా ఇష్టపడుతున్నారు, ఎప్పటికీ ఇష్టపడతారు. Entertainment, entertainment, entertainment. So once again thank you so much. See you in the next video. Bye bye. నమస్తే.